ఉత్తర తెలంగాణలోనే మొట్టమొదటి మహిళా ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ కీర్తన పుల్లెల గారిచే కియో హాస్పిటల్ కరీంనగర్ లో గత ఐదు సంవత్సరాలుగా అత్యుత్తమ చికిత్సలు.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఇప్పుడు రాష్ట్రం అంతటా ఎక్కడ చూసినా కూడా హెచ్సియు భూముల వివాదం పైనే చర్చ జరుగుతా ఉంది. ప్రభుత్వానివి కాదు ఆ, ఈ భూములన్నీ కూడా అంటూ కూడా ప్రతిపక్షాలన్నీ కూడా దీనిపై చర్చ చేస్తా ఉన్నాయి. సో అదే మరోపక్క హెచ్సియు విద్యార్థులందరూ కూడా ఈ భూముల్లో ఎటువంటి నిర్మాణాలు చేపట్టొద్దు, ఈ చెట్లను అనేవి కూడా తొలగించొద్దు అంటూ వాళ్ళు కూడా ఒక పక్కన ధర్నాలు చేస్తున్నారు. అదేవిధంగా పర్యావరణ పరిరక్షణ సమితి మెంబర్స్ కానివ్వండి, కొంతమంది సినీ ప్రముఖులు కానివ్వండి, ఈ హెచ్సియు భూముల్లో ఎలాంటి నిర్మాణాలు చేపట్టొద్దు, ఆ వృక్షాలు తొలగించొద్దు, జంతువులు పక్షులు ఇబ్బంది పడతాయంటూ కూడా వాళ్ళు ఒక పక్క వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో అసలు ఏంటి ఈ హెచ్సియు భూముల విషయం ఏంటి అనే విషయాలన్నింటినీ కూడా చర్చించుకోవడానికి ఈరోజు మనతో ఆ, Karimnagar youth Congress general secretary Azeem గారు ఉన్నారు. సో అజీం గారిని అడిగి మరి ఏంటి హెచ్సియు భూముల విషయం అనే విషయాలన్నింటినీ కూడా క్లియర్ గా ఒకసారి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో అజీం గారు ఉన్నారు. సో సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే మేడం.
సార్ చెప్పండి, అసలు ఏంటి హెచ్సియు భూముల విషయం? రాష్ట్రం అంతా పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఒకవైపు ప్రతిపక్షాలు, ఒకవైపు పర్యావరణ పరిరక్షకులు, సినీ ప్రముఖులు కూడా దీనిపై చాలా ఇష్యూస్ చేస్తున్నారు. అసలు ఏంటి సార్?
పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఒక పార్లమెంట్ వ్యవస్థ కేంద్రం నిధులతోనే ఈ ప్రభుత్వ ఏదైతే రెండు వేల మూడు వందల ఇరవై నాలుగు ఎకరాలైతే ఏదైతే భూమి ఉందో హెచ్సియుకు స్టేట్ గవర్నమెంటే అలాట్ చేయడం జరిగింది. కానీ ఈ భూములు మాత్రం ఎక్కడ కూడా రిజిస్ట్రేషన్ చేయలేదు హెచ్సియుకు. హెచ్సియుకు ఒక ఇంచు కూడా మా భూమి లేదు హెచ్సియుకి. ఈ ప్రభుత్వ భూమి అనేది ఆ రెండు వేల నాలుగులో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నప్పుడు ఐఎంజీ అకాడమీ ఏదైతే స్పోర్ట్స్ దానికోసం అప్పుడు ఉన్న అకాడమీ అకాడమీ ఏదైతే ఐఎంజీ అకాడమీ ఏదైతే ఉన్నదో దానికి నిర్మాణాలు ఎక్కడ కూడా చేయలేదు. రెండు వేల ఆరులో వైఎస్ రాజశేఖర్ రెడ్డి హయాంలో మళ్ళీ దాన్ని వెనక్కి తీసుకోవడానికి మనకి న్యాయ పోరాటం చేయడం చేయడం జరిగింది. దాదాపు ఇరవై సంవత్సరాలు న్యాయ పోరాటం చేసిన తర్వాత ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడులో మనకి తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి cm revanth reddy గారు వచ్చిన తర్వాత మనకి నాలుగు వందల ఎకరాలు ఏదైతే ఈ భూమి ఉన్నదో తెలంగాణ ప్రభుత్వానికి న్యాయస్థానం మనకి కేటాయించడం జరిగింది. దీన్ని బేస్ చేసుకొని ఐఎం ఐఎంజీ ఏదైతే ఉన్నదో అకాడమీ ఉన్నదో supreme court లో కేసు వేయడం జరిగింది. మీరు తెలంగాణ ప్రభుత్వానికి నాకు అలాట్ అయిన భూమిని మీరు ఏ విధంగా అలాట్ చేస్తారని దీన్ని కేసు కేసు వేసినడం జరిగింది. ఆ కేసుని మళ్ళీ supreme court కూడా తెలంగాణ ప్రభుత్వానికి మళ్ళీ నాలుగు వందల ఎకరాలు కేటాయించడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని మా cm revanth reddy గారు మంచి ఆలోచన దృక్పథంతో IT మినిస్టర్ని కలుపుకొని, పొన్నం ప్రభాకర్ మినిస్టర్ని కలుపుకొని, వేరే అందరి మినిస్టర్ని కలుపుకొని క్యాబినెట్ ఏర్పాటు చేసి దాని మీద చర్చించి సుదీర్ఘ చర్చించిన తర్వాత ఆ భూమిని ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం కాపాడాలనే ఒక ఉద్దేశంతో సర్వే నంబర్ ఏతో రంగారెడ్డి జిల్లా, ఆ జిల్లా రంగారెడ్డి జిల్లా సంబంధించిన కాబట్టి అక్కడ IT already అక్కడ IT hub ఉంది కాబట్టి సర్వే నంబర్ ఇరవై ఐదులో వెళ్ళి.
రెవెన్యూ అధికారులను పంపించి అక్కడ రెవెన్యూలో సర్వే చేపించడం జరిగింది. ఒకవేళ ఫారెస్ట్ సంబంధించిన భూమి అయినట్టయితే ఇక్కడ అక్కడ ఫారెస్ట్ మనకి ఆ చట్టాలు మనకి రాజ్యాంగం మనకు ఒక హక్కుని కల్పించింది. మన రాజ్యాంగం ప్రకారమే మనము నడవడానికి వీలుంటుంది కాబట్టి ఆ రాజ్యాంగం ప్రకారమే మనకి ప్రభుత్వ భూమి అనేది కేటాయించడం జరిగింది. ఆ ప్రభుత్వం భూమి అనేది అడవి శాఖ భూమి కాదు, ఫారెస్ట్ భూమి కాదు అని రెవెన్యూ చట్టం ప్రకారమే మనకి ఆ భూమిని మనం టీజీఐసి ఏదైతే IT company ఉన్నదో ఆ కంపెనీకి మనము కేటాయించడం జరిగింది. ఈ కంపెనీకి కేటాయించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే చాలా మంది విదేశాలకి వెళ్ళడం జరుగుతుంది. ఆల్రెడీ మనకు తెలంగాణ అనేది ఒక IT hub. తెలంగాణకి కొన్ని వేల లక్షల కోట్లు పెట్టుబడులు రావడానికి మనం ఈరోజు ఒక నాలుగు వందల ఎకరాలు మనకి IT hub ఏర్పాటు చేసినట్టయితే ఇక్కడనే నిరుద్యోగాలకు ఉద్యోగాలు కల్పించే అవకాశం కలుగుతుంది. మనం మనం ఉన్న ఇక్కడ నిరుద్యోగాల బిడ్డలకు మనం అన్నం తినిపించే ఎక్కడైతే వృక్షాలు ఏవైతే ఉన్నాయో అవి మరణించడం జరుగుతుంది. వృక్షాలు ఉన్నాయి కదా, మన పర్యావరణం ఉందన ఉన్నది కదా, చెట్లు ఉన్నాయి కదా అని చెప్పడం జరుగుతుంది. నేను ఒకటే విషయం చెప్తున్నా, ఏదైతే ల్యాండ్ కేసు ఉన్న ల్యాండ్ ఏదైతే ఉంటుందో ఆ ల్యాండ్ను న్యాయస్థానం నడిచినప్పుడు దాదాపు ఇరవై సంవత్సరాల న్యాయస్థానం నడిచినప్పుడు ఆ ల్యాండ్ని ఎవరు కూడా ముట్టుకోవడానికి అవకాశం లేదు. రెండు వేల మూడు వందల ఇరవై నాలుగు ఎకరాల భూమిలో జీవులు ఉన్నాయి. అలాగే నాలుగు వందల ఎకరాల్లో జీవులు లేవు. ఈ నాలుగు వందల అలా ఎకరాలకు మనకి కేటాయించింది కాబట్టి ఆ నాలుగు వందల ఎకరాలు మనము స్వాధీనం చేసుకుంటున్నాం. స్వాధీనం చేసుకున్న తర్వాత మనకు IT hub ఒక తయారు చేయడానికి మనం ఆలోచిస్తున్నాం. ఇంకొక విషయం మీద మీకు చెప్పినట్టయితే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఐదు వందల ఆరు వందల సంవత్సరాలు పెద్ద పెద్ద వృక్షాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ ఒక ప్రైవేట్ మీటింగ్ కోసం, పార్టీ మీటింగ్ కోసం వరంగల్లో ఐదు వందల ఆరు వందల సంవత్సరాలు పెద్ద పెద్ద వృక్షాలు కొన్ని ఎకరాలలో మన పర్యావరణాన్ని దెబ్బతీసే విధంగా అప్పుడు చెట్లను తొలగించడం జరిగింది. అప్పుడు పర్యావరణం మీకు గుర్తు రాలేదా? కోకపేటలో మీకు మన ల్యాండ్లు ప్రభుత్వ ల్యాండ్ అమ్మడం జరిగింది. మీరు ప్రభుత్వ ల్యాండ్లు అమ్మి మీరు ఈ కమిషన్ల ద్వారా మీరు పొందినారు తప్ప మీరు ఇప్పుడు మేము కమిషన్లు ఎక్కడ లేదు ఒక వ్యవస్థను మేము ఏర్పాటు చేసి ఒక హైటెక్ తయారు చేస్తున్నాం. మళ్ళీ మీరు మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము తీసుకుంటామని మీరు చెప్తున్నారు. నేను ఒకటే మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నా కేటీఆర్ గారికి, మీరు పది సంవత్సరాల్లో ఉన్న ట్రాన్సాక్షన్స్ ఇప్పుడు రెండు సంవత్సరాల్లో మీ ట్రాన్సాక్షన్ ఎందుకు తగ్గినాయి? అప్పుడు పది సంవత్సరాల్లో మీ యొక్క ఆస్తులు ఎందుకు పెరిగినాయి? మీ ఆస్తులు రెండు సంవత్సరాల్లో ఎందుకు తగ్గినాయి? మీరు ఎక్కడ పడితే అక్కడ ధ్వంసం చేసినారు, మీ ఆస్తులు పెంచుకున్నారు తప్ప ప్రజలకు చేసింది ఏమీ లేదు. అందుకోసమే ప్రజలు మీకు గట్టిగా సమాధానం చెప్తే మీ మిమ్మల్ని కేసీఆర్ మీరు ఫామ్ హౌస్ లో పండుకోవడం జరిగింది. కేసీఆర్ ఫామ్ హౌస్ లో పండుకొని మీరు వృక్షాల గురించి మీరు మాట్లాడుతున్నారు. ఇక్కడ చూడండి మేడం, తెలంగాణ మొత్తం ఎక్కడికి అక్కడ డివైడర్ల మధ్యలో కొన్ని లక్షల రూపాయలు కోట్ల రూపాయలు ఖర్చు చేసి పర్యావరణం మేము వందల చెట్లు పెట్టినాము, రెండు వందల చెట్లు పెట్టాము, లక్షల కోట్లు చెట్లు పెట్టినాము అని <clears throat> చెప్పడం జరిగింది. ఎక్కడికక్కడ మనం చూసినట్టయితే ఆక్సిజన్ చెట్లు ఇచ్చే చెట్లు పెట్టాలి కానీ ప్రాణ మనకు ప్రజలకు ఉపయోగపడే చెట్లు పెట్టాలి కానీ ఎక్కడికి ఎక్కడ క్యాన్సర్ వచ్చే విధంగా కానీ ఆక్సిజన్ తీసుకునే చెట్లు పెట్టడం కానీ, ఇలాంటి చెట్లను పెట్టి పర్యావరణ నాశనం చేసింది ఎవరు? కేటీఆర్ గారు కాదా? ఎనభై వేల పుస్తకాలు చదివిండు మా కే కేసీఆర్ గారు అని చెప్పడం జరుగుతుంది. ఇదేనా ఎనభై వేల పుస్తకాలు చదివిన పరిస్థితి?
ఇంకో విషయం సార్, కే కేటీఆర్ గారు చెప్పడం జరుగుతుంది రేవంత్ రెడ్డి రియల్ ఎస్టేట్ చేస్తున్నారు ఈ భూముల పైన అని. అదేవిధంగా ఒక పక్కన జంతు ప్రేమికులు కానీ పర్యావరణ ప్రేమికులు కానీ ఆ దాంట్లలో ఈ ఫోర్ హండ్రెడ్ ఎకర్స్ లో ఉండే జీవజాలాలు కానీ జంతువులు, నెమళ్ళు, పక్షులకు కానీ ఇబ్బంది కలుగుతుంది కదా అంటున్నారు. సో రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే ఈ భూమిని మేము స్వాధీనం చేసుకుంటున్నాము, సో ఆ జంతుజాలానికి కూడా వాటికి సంబంధించిన ప్రొటెక్ట్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. బట్ వీళ్ళు ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారు రియల్ ఎస్టేట్ చేస్తున్నారని, ఎలా చూడొచ్చు సార్ ఇది?
ఎట్టి పరిస్థితుల్లో మేము అధికారంలో రావాలి, ప్రజలు మేము మభ్యపెట్టాలి, విద్యార్థులను మేము రెచ్చగొట్టాలి. ఆనాడు హరీష్ రావు గారు పెట్రోల్ పోసుకుంటే అగ్గిపెట్టే దొరకలే. అలాంటి పరిస్థితుల్లో తెలంగాణ ఉద్యమంలో విద్యార్థులు కానీ, జేఏసీ నాయకులు కానీ అందరూ ఏకకట్టమై జే సంఘాల కుల సంఘాల నాయకులు అందరం కలిసి తెలంగాణ ఉద్యమం మనం చేపిన చేసినట్టయితే అప్పుడు ఆనాడు కేసీఆర్ గారు మా బిడ్డ రాదు, మా కొడుకు రారు, వాళ్ళు లండన్లో చదువుకుంటారు, వాళ్ళు ఢిల్లీలో ఉంటారు, నేనే ఉంటా, నేనే ఉద్యమం నడిపిస్తా, మా బిడ్డల కుటుంబం ఎవరు రారు, మనకే పదవులు వస్తాయి, ఇంటికి ఒక ఉద్యోగం వస్తా అని చెప్పడం జరిగింది. పర్యావరణాన్ని నాశనం చేసింది. నేను ఒకటే విషయం చెప్తున్నా మేడం, ఇరవై సంవత్సరాలు ఏదైతే మనం ల్యాండ్ని ముట్టుకోకుండా కేసులు నడిచినాయో ఆ కేసులు నడిచిన తర్వాత అక్కడ వృక్షాలు అనేవి ఆటోమేటిక్గా పెరగడం జరుగుతుంది. రెండు వేల మూడు వందల ఇరవై నాలుగు ఎకరాల్లో జంతువులు ఉన్నాయి, పశువులు ఉన్నాయి, అన్ని రకాలుగా ఆ పర్యావరణ వ్యవస్థ ఉన్నది. నాలుగు వందల ఎకరాలు లేదు. ఆ నాలుగు వందల ఎకరాలు మనకు ఒక అకాడమీకి రెండు వేల నాలుగులో చంద్రబాబు నాయుడు గారు మనకి కేటాయించడం వల్ల ఆ భూమిని మనం వెనక్కి తీసుకొని మనం ఒక న్యాయస్థానం వ్యవ న్యాయస్థానం ద్వారా మన భూమి మనకు కేటాయించింది కాబట్టి దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మనకి డెవలప్ చేయాలన్న ఒక ఉద్దేశంతోనే మనం డెవలప్ చేస్తున్నాం తప్ప ఆ రెండు వేల మూడు వందల ఇరవై నాలుగు ఎకరాల భూమి మనం తీసుకుంటలేము. ఆ రెండు వందల మూడు వేల నాలుగు వందల ఎకరాలు రెండు వేల మూడు వందల ఇరవై నాలుగు ఎకరాలు అయితే భూమి ఉన్నదో ఎస్సీ భూమి కాదు. తక్షణమే తీసుకోవాలంటే ప్రభుత్వం మొత్తం భూమిని తీసుకోవచ్చు, కానీ అలాంటి పరిస్థితిని మేము చేస్తలేం కదా. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఆ అకాడమీకి ఐఎంజీ అకాడమీ కేటాయించిన భూమి ఆయన కేటాయించడం ద్వారా వైఎస్ రాజశేఖర్ రెడ్డి రెండు వేల ఆరులో దాన్ని ఆ కంపెనీ ద్వారా రివర్స్ తీసుకొని, ఎందుకంటే అక్కడ ఎక్కడంటే రెండు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు డెవలప్ చేయకపోవడం వల్ల ఆ భూములని వెనక్కి తీసుకోవడం జరిగింది. అలాంటప్పుడు కోర్టులో కేసు వేయడం జరిగింది. ఇరవై సంవత్సరాలు దాదాపు న్యాయస్థానంలో పోరాడిన తర్వాత న్యాయస్థానమే మనకి కేటాయించినప్పుడు ఆ భూమిని మనం స్వాధీనం చేసుకుంటున్నాం తప్ప ఇలాంటి దురుద్దేశం ఎలాంటిది లేదు. అలాంటి చేయాలనుకుంటే ఆ ల్యాండ్ మొత్తం తీసుకుంటుండే మేడం.
మొత్తానికి కాంగ్రెస్ నాయకులు చెప్పింది విన్నారు కదా, హెచ్సియు ఈ నాలుగు వందల ఎకరాల భూమి కూడా మొత్తానికి అది ప్రభుత్వ భూమే, ఇది ఫారెస్ట్ కి సంబంధించిన భూమి కాదు. ట్వంటీ ఇయర్స్ నుంచి కూడా కోర్టులో జరిగి ఇష్యూ జరిగి ఇప్పుడు ఆ నాలుగు వందల ఎకరాల భూమిని కూడా ప్రభుత్వానికి కేటాయించడం జరిగింది. సో ఈ ట్వంటీ ఇయర్స్ నుంచి కూడా దాంట్లో చాలా మొక్కలు పెరిగాయి, జంతుజాలం అంతా ఉంది. సో వాటికి కూడా ఎక్కడ ఎటువంటి ఎఫెక్ట్ జరగకుండా వాటన్నిటిని సేఫ్ చేసిన తర్వాతనే అక్కడ ఒక IT hub నిర్మించడం జరుగుతా ఉంది. దానివల్ల చాలా మంది స్టూడెంట్స్ కి కానీ విద్యార్థులకి ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా లభిస్తాయి. సో ఇది ఒక మంచి పరిమాణానికే చేస్తున్నాము మేము. సో దీనివల్ల ఎలాంటి ఆ, దుష్ప్రభావాలకు కానీ దానికి కానీ ఎలాంటి లోన్ కాకుండా చేస్తున్నాము అంటూ చెప్పడం జరుగుతుంది. మొత్తానికి ఇది హెచ్సియు భూముల గురించి. కెమెరా పర్సన్ బిట్టుతో లావణ్యారెడ్డి, sumantv karimnagar.